ఫస్ట్ 2 ఇయర్స్ పెట్టాను నేను, నాకు నచ్చింది ప్రోడక్ట్.
ఓకే.
మేతలు ఆపలేదు.
సార్.
నేను 40 కౌంట్ పట్టాను అప్పుడు కూడా.
40 కౌంట్లో.
ఇవి కూడా 40 కౌంట్ పట్టాను నెక్స్ట్ మొన్న క్రాప్ కూడా.
Super sir, super.
అంతకుముందు ఎప్పుడు కూడా ఏ ప్రోడక్ట్ పెట్టినా 100 కౌంటు తప్పితే 80
70 లోపే అండి, ఎవరికి ఇది కాదు. WhiteGut వచ్చిందంటే కంప్లీట్గా హార్వెస్ట్ చేస్తామండి.
Okay sir.
WhiteGut ఫుల్గా చెరువు నుంచి కనబడింది. కొద్దిగా భయపడతారు ఎవరైనా పెడుతున్నప్పుడు, కానీ ఆ భయం అనేది 6 డేస్ తర్వాత లేదు.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము వెస్ట్ గోదావరి నిడమర్రు మండలము అడవికొలను గ్రామంలో సప్పా శివగారి ట్యాంకుల దగ్గరికి వచ్చామండి. సార్ గారు 5 ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. సురేష్ సార్ దగ్గరికి వచ్చామండి. సార్ గారు మొత్తం ఒక 25 ఎకరం చేస్తున్నారండి కల్చర్. WhiteGut ఎన్ని రోజులకి వచ్చింది సార్? చెరువు వేసిన ఎన్ని రోజులకి వచ్చింది సార్?
120 కౌంట్ ఆ రేంజ్లో వచ్చింది.
ఓకే.
50 రోజులకి.
ఓకే సార్, చెప్పండి సార్, WhiteGut మీకు చెరువు వేసిన ఎన్ని రోజులకి వచ్చింది?
నాకు చెరువు 40 డేస్కి వచ్చిందండి.
Okay sir.
వాడానండి. మన టెక్నీషియన్ గారిని కనుక్కుంటే ఇలా 10 గ్రామ్స్ 2 టైమ్స్ వాడాలని చెప్పారు.
Okay sir.
Minimum ఒక 6 డేస్ కంపల్సరీ వాడాలని చెప్పారండి.
Okay sir.
అదేవిధంగా పొద్దున్న మార్నింగ్ ఈవినింగ్ కూడా అలా వాడేవాం. 6 Days వాడిన తర్వాత ఇలా తగ్గపోతే ఏంటంటే తగ్గట్లేని టెక్నీషియన్ ఫోన్ చేస్తే, లేదండి మీరు 7 డేస్ పెట్టిన తర్వాత పూర్తి కంప్లీట్గా వదిలేయండి, వదిలేయమని చెప్తే అలా వదిలేసాను.
Okay. ఓకే.
తర్వాత నుంచి నెక్స్ట్ డే కనబడలేదు.
Okay.
40 days కాడి నుంచి మేము 50 డేస్ పెట్టామండి.
Okay sir.
శుభ్రంగా.
ఏ కౌంట్లో ఉంది సార్?
మనకి అప్పటికి 120 కౌంట్లో ఉందండి.
Okay sir.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 50 కౌంట్లో ఉందండి.
Okay sir.
Speed బాగా తీసుకున్నాయండి. ఈ ప్రోడక్ట్ పెట్టిన తర్వాత ముందుకున్న స్పీడ్ కన్నా తర్వాత స్పీడ్ బాగా తీసుకున్నాయండి.
ఓకే.
50 డేస్ పెట్టేటప్పటికి కంట్రోల్ అయిపోయిందండి. అంత మామూలుగా ఎప్పుడు మామూలుగా మేతలు స్పీడ్గా తీసుకునే గ్రోత్ కూడా బాగుందండి.
Okay sir. Okay sir.
Feeding కూడా 50 రోజులకి 50 కేజీలు అలా వెళ్ళేదండి.
ఓకే.
మేము 5 లక్షలు వేసాం.
ఓకే.
50 రోజులకి 50 కేజీలు అలా వెళ్తే తర్వాత ఇది పెట్టి ఆపేసిన తర్వాత నుంచి 68 69 కేజీ దాకా వెళ్ళింది.
ఓకే.
డైరెక్ట్గా 70 కౌంట్ మిడిల్ తీసి 3 టన్నులు.
ఓకే.
తర్వాత 60 కౌంట్లో కొంచెం సమ్మర్ ప్రాబ్లం వల్ల మార్టాలిటీ స్టార్ట్ అవుతుందని 60 కౌంట్లో పట్టేసాము.
ఓకే.
ఫీడ్ విధంగా లూజ్ సెల్ కానీ ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేదు. చాలా కండిషన్లో ఉంది పీసీ కూడా.
Okay. ఓకే.
నాకు సాటిస్ఫాక్షన్గా అనిపించింది.
Okay sir.
నేను దగ్గర దగ్గర 25 ఎకర్స్ చేస్తున్నానండి. అది దగ్గర 1 ఇయర్ నుంచి వాడుతానండి.
1 ఇయర్ నుంచి వాడుతున్నారు. సో మీకు ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం సో మీకు లూజ్ షెల్ అనేది ఎక్కడ కూడా?
లేదండి, ప్రాబ్లం లేదు. లూజ్ సెల్ ఎక్కడ లేదండి. అంతకుముందు వేరే ప్రోడక్ట్లు వాడాం కానండి, లూజ్ సెల్ పడతాం కానీ ఇవన్నీ చాలా ఉండేవి. అవి చాలా ఇబ్బంది కలిగేది వాటితో. అవి హార్వెస్ట్ చేసేస్తామండి. 100 కౌంట్లు హార్వెస్ట్ చేసేవాళ్ళం, లేదంటే 70 కౌంట్లు. అంటే కౌంట్కి పోయి కదండి కౌంట్కి వెళ్తే WhiteGut తగ్గిది కదండి.
సార్. ఓకే.
WhiteGut తగ్గినా లూజ్ షెల్ పడిపోయి చాలా ఇబ్బంది కలిగేది.
ఓకే. ఇది వాడుతున్నంతసేపు shrimp యాక్టివ్నెస్ ఎలా ఉంది సార్? అంటే కలర్ కానీ shrimp యాక్టివ్ కానీ?
మీకు ఎలా అనిపించింది సార్?
లేదండి, కలర్ కానీ అటువంటి ఇబ్బందులు అసలు ఏం అనిపించలేదండి. WhiteGut ఫుల్గా చెరువు నుంచి కనబడింది. కొద్దిగా భయపడతారు ఎవరైనా పెడుతున్నప్పుడు, కానీ ఆ భయం అనేది 6 డేస్ తర్వాత లేదు.
అక్కడ ఫస్ట్ నేను 2 ఏకర్స్ పెట్టానండి.
Okay sir.
బాగా వచ్చింది. తర్వాత నెక్స్ట్ మనకి అక్కడ ఇంకొక 8 ఏకర్స్ ఉందండి. 8 ఏకర్స్ కూడా పెట్టించాను, అది కూడా బాగానే వచ్చిందండి. నెక్స్ట్ ఇది మొన్న మళ్ళీ బడుగుళ్ళు కూడా పెట్టాము.
Okay sir.
ఏదైనా ఒకసారి చూడాలి కదండి.
అవును సార్, అవును.
ఇప్పుడు ఫస్ట్ మనం చెప్పామని కాదు, వాళ్ళు వచ్చి ఒకసారి వాళ్ళు ఎన్ని ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలకు ఒకసారి పెట్టి చూసారనుకోండి, వాళ్ళు బెటర్ అనిపిస్తే నెక్స్ట్ వేరే ట్యాంక్స్ పెట్టచ్చండి.
అవును సార్. ఓకే సార్. అంతే సార్.
అది నేను అలా చేశాను. ఫస్ట్ 2 ఏకర్స్ పెట్టాను నేను, నాకు నచ్చింది ప్రోడక్ట్.
ఓకే.
మేతలు ఆపలేదు.
సార్.
నేను 40 కౌంట్ పట్టాను అప్పుడు కూడా.
40 కౌంట్లో.
ఇవి కూడా 40 కౌంట్ పట్టాను నెక్స్ట్ మొన్న క్రాప్ కూడా.
Super sir, super.
అంతకుముందు ఎప్పుడు కూడా ఏ ప్రోడక్ట్ పెట్టినా 100 కౌంటు తప్పితే 80.
70 లోపే అండి, ఎవరికి ఇది కాదు. WhiteGut వచ్చిందంటే కంప్లీట్గా హార్వెస్ట్ చేస్తామండి.
Okay sir.
నేను ఏదైనా మందు పెడితే అలా కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది, తగ్గదు. అది తగ్గిన తర్వాత ఫీడ్ టాప్ అవడం కానీ మేతలు తింటా కూడా వాడుకునే విధంగా అనిపించింది నాకు.
Okay sir.
Feed మామూలుగా WhiteGut ఉన్నా లేకపోయినా ఫీడ్ తింటా కూడా ఇది పెడితే ఫీడ్ బాగా తింటాయేమో అని ఫీలింగ్ కూడా కలిగిందండి.
అవును సార్. ఈ ప్రోడక్ట్ స్పెషాలిటీ ఏంటంటే సార్, ఫీడ్ ఆపింది కూడా ఫీడ్ బాగా తీసుకుంటుంది. మెయిన్ ఏంటంటే లూషల్లో పడకుండా చేస్తుంది.
అవును.
ఈ ప్రోడక్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అండి, probiotics, vitamins, enzymes, minerals, essential oils, herbal oils అండి, హెర్బల్ ఎక్స్ట్రాక్షన్స్. సో ఇన్ని కలగలిపిన ఈ మిశ్రమం అనేది ఒక సంజీవన్ లాగా మన రొయ్యల చెరువులో పనిచేస్తుంది సార్.
అవును.
WhiteGut వచ్చిన తర్వాత దీని గ్రోత్ని ఎక్కడా కూడా బ్రేక్ చేయకుండా ఆ గ్రోత్ను అలాగే ముందుకు తీసుకెళ్ళి హార్వెస్టింగ్ టైం వరకు రైతుకు చాలా సపోర్ట్గా ఉంటుంది సార్ ఇది.
అవును సార్.
సో అది మీరు రిజల్ట్ మీరు చూసారు.
చూసాను సార్.
సో ఇప్పుడు మీకు WhiteGut వచ్చిన ఈ ప్రోడక్ట్ ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళచ్చు.
వెళ్తాను.
ముందుకెళ్ళైతే వెళ్ళచ్చు. సో మిగతా ప్రోడక్ట్లకు మన ప్రోడక్ట్కు అంటే తేడా గమనించారా సార్?
అదే తేడా ఉందండి.
తేడా ఉంది.
మనం ఏంటంటే ఫీడ్ ఆపదండి ఫస్ట్.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఏమో మనకి లూషల్ పడదండి.
Okay sir.
అదో మనకి మనం మామూలుగా తీసుకున్న ఫీడ్ కన్నా బెటర్గా తీసుకుంటుందండి.
సో ఈ ప్రోడక్ట్ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా 40 కౌంట్ దాకా కూడా వెళ్ళారు.
అర్థం.
Super sir. So ఫైనల్గా ఈ ప్రోడక్ట్ గురించి మీరు ఏం చెప్పగలరు సార్?
బెస్ట్ ప్రోడక్ట్, కంపల్సరీ వాడాల్సిన ప్రోడక్ట్. రేటు విషయంలో కూడా కొంచెం పర్వాలేదు, అన్ని విధాలుగా ఓకే అనిపించిందండి.
And thank you sir, thank you so much sir. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్, మీ యొక్క వాల్యుబుల్ మ్యాటర్ ఇచ్చినందుకు thank you so much sir.